మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. స్థానిక మామిడిపాలెం వాస్తవ్యులందరూ కూడా త్వరగా ప్రార్థనా కూడిక వద్దకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదో వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. అప్పుడు నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లోని క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. సమృద్ధి మానవుని జీవితంలో ప్రతి ఒక్కరు కోరుకునేది సమృద్ధి. ఈ సమృద్ధి ఏ రీతిగా వస్తుందంటే రెండు రెండు విషయాలు ఒక నిమిషంలో మాట్లాడి నేను ముగిస్తా. ఎందుకంటే మన పాస్టర్ గారు కూడా మన మధ్యకు వచ్చేసారు. అగస్టిన్ పాస్టర్ గారు కూడా వారు వేదిక మీదకి రావాల్సిందిగా వారికి మనవి చేస్తూ ఉన్నాం. అగస్టిన్ పాస్టర్ గారు వచ్చున్నారు, వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అగస్టిన్ పాస్టర్ గారు కూడా మన మధ్యకు వచ్చున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇండ్లలో ఉండి బయటకు వచ్చి త్వరగా ప్రార్థనా సహవాసంలో కూర్చొనవలసిందిగా మనవి చేస్తున్నాం. అగస్టిన్ పాస్టర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
గమనించండి, అక్కడ ఆ సైడ్ వెళ్ళే రోడ్డుకు ఏ వాహనాలు ఇబ్బందికరంగా పెట్టొద్దు. మన వాళ్ళ వాహనాలు కూడా లోపల వరకు ఉన్నట్టయితే ఆ ప్రసాద్ కొట్టు అవతలే ఉండాల్సింది. ఆ రోడ్డుకు అవతల వైపున మీరు అడ్డు లేకుండా పెట్టుకోవాలని మనం చేస్తున్నాం. ఇక వాక్య ధ్యానంలోకి పెడుతున్నాం. మరి ఆశీర్పాల్ గారు గ్రీటింగ్స్ చెప్తున్నారు. పాస్ గారు వచ్చారు కనుక తర్వాత వాక్యాన్ని అందిస్తారు.
మన జీవితాల్లో సమృద్ధిగా మనం ఉండాలి అంటే సామెతల గ్రంథంలో గొప్ప మాటను సెలవిస్తారు, నా ఉపదేశములు మరువకుము అంటాడు. మన జీవితాల్లో ఎప్పుడైనా సమృద్ధి కావాలి అంటే దేవుని వాక్యమును హత్తుకునే వారిగా మన జీవితాలు ఉండాలి. కీర్తనకారుడు కూడా మొదటి సంకీర్తనలో తను సెలవిస్తూ మొదటి సంకీర్తనలో మాట్లాడతాడు, దీవారాత్రములు ఆయన వాక్యమును ధ్యానించువారు ధన్యులు, వారు చేయునదంతయు సఫలమగును అనే మాటను రాస్తున్నారు. కాబట్టి దేవుని వాక్యములో మాత్రమే మనకు సమృద్ధి దొరుకుతూ ఉన్నది. అదే రీతిగా ఐదవ వచనంలో అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచుమని ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన అధికారమునకు సమస్తమును మనం ఒప్పుకున్నప్పుడు మన జీవితాల్లో సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి కుటుంబము దేవుని వాక్యములో విశ్వాసములో ఎల్లప్పుడూ ముందుకు సాగుచు యేసు వైపు మీ గురి ఉంచుకొని మీ విశ్వాస యాత్రలో ఓపికతో మీకు ముందుంచబడిన పరుగు పందెములో పరుగెత్తవలసిందిగా కోరుచు సమృద్ధిలో జీవించవలసిందిగా కోరుతూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఈ సమయాన్ని తిరిగి పాస్టర్ గారికి అప్పగిస్తున్నాను.